ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to I dream. నేను కవిత. అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట, అందులో రేవతి మరణం నేపథ్యంలో మనతో పాటుగా ఉన్నారు అడ్వకేట్ పూజారి నాగేశ్వర్ గారు. నాగేశ్వర్ గారు, అల్లు అర్జున్ అరెస్ట్ ఎందుకు జరిగింది?
అరెస్ట్ ఎందుకు జరిగింది అంటే ఏంటంటే మనకు అందరికీ తెలిసిన సంగతే అది. ఎందుకంటే సంధ్యా థియేటర్ దగ్గర ప్రీమియర్ షోకి వెళ్ళినప్పుడు అక్కడ తొక్కిసలాటలో ఒక మహిళ తన కొడుకుతో వెళ్ళింది కాబట్టి ఆ మహిళ చనిపోయింది.
ఉమ్,
దాని తర్వాత ఆ పిల్లగానికి కొద్దిగా సీరియస్ ఉందనే ఇన్ఫర్మేషన్ ఉంది మనకు.
ఉమ్,
సో ఎప్పుడైతే ఆ సంఘటన జరిగిందో పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్లో ఏం సెక్షన్స్ పెట్టారు మీకు అంటే మనకు వన్ జీరో ఫైవ్ ఒకటి, రెండోది one one eight of clause one B N S పెట్టారు.
ఉమ్,
సో ఈ one one eight of clause one అనేది దానికి పనిష్మెంట్ అనేది తక్కువ, బిలో సెవెన్ ఇయర్స్. అది only causing to harm somebody, అంటే మీరు ఎవరికన్నా దెబ్బలు తగిలేటట్టు చేయటము లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టడం లాంటిది one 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 eight clause వన్కి వస్తుంది.
ఉమ్,
ప్రధానమైన సెక్షన్ ఏముంది, అరెస్టుకు సంబంధించిన సెక్షన్ ఏముంది అంటే one zero five B N S.
okay. Um,
One zero five B N S ఏం చెప్తుంది అంటే దాంట్లో రెండు ఉంటాయి. దాని నిర్వచనం ఏంటంటే ఇంటెన్షన్ టు డెత్, అంటే మనకు అక్కడ డెత్ అయ్యే అవకాశం ఉంది.
ఉమ్,
అంటే ఇంటెన్షన్ టు డెత్ అంటే ఏంటంటే మనకి ఇంటెన్షన్ ఉంటుంది, అక్కడ డెత్ జరుగు చేసే అవకాశం ఉంది With intention.
ఉమ్. Yeah, senses చెప్తూ ఉంటాయి అక్కడ అవ్వచ్చు అనేది.
సెన్స్ సెన్సెస్ ఉంటాయి అక్కడ డెత్, అది ఇంటెన్షన్ కూడా ఉంటుంది మనసులో.
ఉమ్,
అదే అక్కడ మరణం జరగటానికి మనకి ఇంటెన్షన్ ఉంటుంది. రెండోది నో ఇంటెన్షన్ బట్ నాలెడ్జ్ ఉంటుంది.
ఉమ్,
ఈ రెండు ఈ రెండిట్లో ఈ రెండిట్లో ఏదో ఒకదానికి వన్ జీరో ఫైవ్ వస్తుంది. అంటే మనకి ఎవరిని చంపాలని కానీ ఇబ్బంది పెట్టాలని కానీ ఏ రకమైన ఇంటెన్షన్ ఉండదు.
ఓకే. ఉమ్,
కానీ మనకు ఒక నాలెడ్జ్ ఉంటుంది. ఏంది అంటే నేను అక్కడికి పోవటం వల్ల ఏదో ఒకటి జరుగుతుంది, అంటే గలాట జరిగే అవకాశం ఉంటుంది, తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది, లాఠీ చార్జ్ జరిగే అవకాశం ఉంటుంది, ఇట్లాంటిది ఒక నాలెడ్జ్ అయితే ఉంటుంది.
యా.
సో ఇక్కడ వాళ్ళు వన్ జీరో ఫైవ్ అనేది చాలా పర్ఫెక్ట్ పెట్టిన సెక్షన్. ఎందుకంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు లాంటి వ్యక్తి ఆ థియేటర్కి ప్రీమియర్ షోకి వెళ్ళినప్పుడు అక్కడ సరైన జాగ్రత్తలను తీసుకోకపోతే తొక్కిసలాట కానీ లేకపోతే లాఠీ చార్జ్ జరిగే అవకాశం కానీ ఏదో ఒకటి ఉంటుంది, నాలెడ్జ్ అయితే ఉంటుంది.
ఉమ్,
సో ఇక్కడ ఒక వ్యక్తికి అక్కడికి వెళ్తే గొడవ జరుగుతుందనే ఒక నాలెడ్జ్ ఉండి కావాలని పోతే వన్ జీరో ఫైవ్ వస్తుంది.
ఉమ్. సో ఆ one zero five చాలా క్రూషియల్ అయింది ఇందులో.
So one zero five arrest.
Okay.
So one zero ఫైవ్లో ఏంది మనకు మినిమం ఫైవ్ ఇయర్స్ జైలు శిక్ష మినిమం స్టార్టింగ్. అంటే ఒక వ్యక్తికి ఆ వన్ జీరో ఫైవ్ కింద మనం జైలు శిక్ష వేయాలంటే మినిమం ఫైవ్ ఇయర్స్ నుంచి ten years or life imprisonment, అంటే లైఫ్ టైం కూడా వేయచ్చు.
ఉమ్, okay. Okay. Um.
Okay, so life time కూడా వేయచ్చు దీంట్లో.
oh, సో ఫైవ్ ఇయర్స్ నుంచి లైఫ్ టైం కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు.
Ten years life time, life ఉంటుంది, బేస్డ్ ఆన్ the case అవన్నీ ఉంటాయి కాబట్టి.
సో ఆ జడ్జి డిస్క్రిషన్ మీద ఉంటుంది.
సో అది మనకు సెవెన్ ఇయర్స్ బిలో కాదు కాబట్టి పోలీసులు అరెస్ట్ చేసే అధికారం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్.
సో దాని కిందనే సెక్షన్ అనేది వర్తిస్తుంది కాబట్టి ఇప్పుడు ఎప్పుడైనా కూడా మనం అందరికీ చెప్పేది ఒకటే, జనరల్గా భారతదేశంలో అందరికీ ఇప్పుడు ఈ సంఘటన ద్వారా మనం అందరికీ చెప్పదలుచుకుంది ఏంటి అంటే, భారతదేశంలో అందరు చాలా మంది వాడే పదం ఏంటంటే చట్టం అనేది సామాన్యులకు అందుబాటులో లేదు, ధనవంతులకు ధనవంతులకు అందుబాటులో ఉంటుంది, వాళ్ళని ఎవరు అరెస్ట్ చేయలేరు అని అంటారు.
కొందరికి చుట్టం. హ్మ్.
ఇప్పుడు ఈ సంఘటన తీసుకుంటే దీంట్లో Allu Arjun is a India India star అయినా, ఈవెన్ దో స్టార్ అయినా కూడా చట్టానికి లోబడి పనిచేయాలి.
అవును.
సో తన పర్యటన వల్ల ఒక మహిళ మృతి చెందింది కాబట్టి అతనికి నాలెడ్జ్ ఉండి వెళ్ళాడు కాబట్టి, అంటే నాలెడ్జ్ ఉంది ఏదో జరుగుద్దని, కానీ డెత్ అయిద్దని తెలియదు కాబట్టి కంపల్సరీ టెన్ ఇయర్స్ ఇంప్రూవ్మెంట్ అనే సెక్షన్ ఉంది కాబట్టి అరెస్ట్ చేశారు.
హ్మ్. ఓ స్టాంపీడ్ అవ్వచ్చు, లాఠీ చార్జ్ జరగవచ్చు, ఏమైనా జరగవచ్చు అనే నాలెడ్జ్ అక్కడ ఉంది.
ఏదైనా జరగచ్చు అనే నాలెడ్జ్ అయితే ఉంది నీకు ఉంటుంది.
సో ప్రాపర్గా ప్రికాషన్స్ తీసుకోలేకపోయారు.
ప్రికాషన్స్ తీసుకోవడం అనేది మరి అక్కడ ఏం జరిగిందని ఆ రోజు మరి ఎవరికి ఆ పర్మిషన్స్ ఉన్నాయా లేవా, లేకపోతే పోలీసు వాళ్ళు ఏం చేశారు, తర్వాత సంధ్య థియేటర్ వాళ్ళు ఏం చేశారు, ఇదంతా మనకు తెలియదు కాబట్టి మనం ఇన్వెస్టిగేషన్ పేపర్ వస్తే మాట్లాడచ్చు.
హ్మ్.
కానీ బేసిక్ అయితే ఇది కరెక్ట్ సెక్షన్, అది one zero five is correct section అది.
సో పోలీసులు వచ్చారు, అరెస్ట్ చేశారు, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. ఈ మధ్యలోనే స్క్వాష్ పిటిషన్ అనేది వేశారు, అది హైకోర్టులో ఉంది. ఏం జరుగుతుంది దాంతో?
అదే చెప్తున్నా మీకు అందరికీ ఏంటంటే, మా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరు ఏంటంటే డబ్బున్నోళ్ళకు లేకపోతే పలుకుబడి ఉన్న వాళ్ళకు పొలిటీషియన్స్కి చట్టాలు అనుకూలంగా ఉంటాయి, సామాన్య వ్యక్తికి అనుకూలంగా ఉండవని చెప్పారు.
ఇమీడియట్గా జడ్జి రెస్పాండ్ అవుతారు.
సో ఇమీడియట్లీ కూడా రెస్పాండ్ అవుతానని చెప్పారు. ఇవాళ మార్నింగ్ అల్లు అర్జున్ గారిని పట్టుకున్నప్పుడే ఇమీడియట్లీ హైకోర్టులో మెన్షన్ చేశారు.
హ్మ్. హ్మ్.
సో మనకి ఏదైనా అర్జెన్సీ ఉన్నప్పుడు మనం జడ్జి దగ్గరికి వెళ్ళి మెన్షన్ చేసుకోవచ్చు, అయ్యా నాకు అర్జెన్సీ ఉంది, నా పిటిషన్ వినండి అని చెప్పి మెన్షన్ చేసుకోవచ్చు.
హ్మ్. సో సెలబ్రిటీ స్టేటస్ ఉంది, నేను పాపులర్ ఫిగర్ని అలా చెప్పుకుంటారా?
మెన్షన్ చేసుకున్నప్పుడు అట్లా ఏముండదు.
హ్మ్.
There is urgency అంటే మనకు అరెస్ట్ అనేది అన్యాయంగా చేస్తున్నారని చెప్పాలి. నేను సెలబ్రిటీ అయినా నార్మల్ వ్యక్తి అయినా నేనైనా నువ్వైనా ఎవరైనా సీఎం అయినా పిఎం అయినా చట్టం అందరికి ఒకటే పుస్తకం ఉంటుంది, బుక్ ఒకటే ఎవరికైనా దేశంలో.
హ్మ్.
ఆ బుక్ ప్రకారం అందరం నేర్చుకోవాలా.
కాకపోతే కామన్ మ్యాన్ స్క్వాష్ పిటిషన్ వేస్తారా లేదా?
కాబట్టి
ఎందుకంటే స్క్వాష్ పిటిషన్లు వేసేవన్నీ
ఎందుకు స్క్వాష్ పిటిషన్ కావు, కొన్ని రోజుకు ఐదు మన హైకోర్టులో మినిమం రెండు వందల స్క్వాష్ పిటిషన్స్ పడుతుంటాయి డైలీ.
హ్మ్. ఓకే.
సో మార్నింగ్ వెళ్ళి లంచ్ మోషన్ మూవ్ చేసినా కూడా జడ్జి గారు అయితే లంచ్ మోషన్ ఇవ్వలే, మండే విచారణ చేస్తా అన్నారు. మళ్ళీ తర్వాత then government ప్లీడర్ని అడిగితే we will get information అంటే ఫోర్ ఓ క్లాక్ పెట్టినట్టుంది వాళ్ళు.
హ్మ్.
జనరల్గా టూ థర్టీకి ఇస్తారు, మళ్ళీ ఏమైనా బిజీ ఉంటే ఫోర్ ఓ క్లాక్ ఇస్తారు.
Okay.
So four ఓ clock ఏదైతే స్క్వాష్ పిటిషన్ ఇచ్చారో దీంట్లో టెక్నికల్గా ఒక అంశం ఏముంటుంది అంటే ఏంటంటే, ఇప్పుడు అక్కడ స్క్వాష్ పిటిషన్లో కనుక స్టే వచ్చింది అనుకో, ఇక్కడ కింది కోర్టులో జడ్జి ముందు ప్రవేశపెట్టక ముందు అక్కడ స్టే వచ్చిందంటే అల్లు అర్జున్ వదిలిపెట్టేస్తారు.
హ్మ్. ఓకే. ఆ!
ఇక్కడ రిమాండ్ రాసి జడ్జి గారు ఇక్కడ రిమాండ్ రాసిన తర్వాత అక్కడ స్క్వాష్ పిటిషన్ ఇన్ఫ్రాక్షన్స్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు అడిగేది అక్కడ
హైకోర్ట్ హైకోర్టులో పెట్టినా కానీ ఇక్కడేదే
ఇక్కడ జడ్జి గారు కింది కోర్టులో జడ్జి గారు కనుక రాస్తే రిమాండ్ రిమాండ్ రాస్తే పైన హైకోర్టులో స్క్వాష్ యూజ్ లేదు, అరెస్ట్ ఆపలేదు.
ఓకే. వాలిడ్ కాదది. హ్మ్.
తర్వాత వాళ్ళు ఏమన్నా అనుకుంటే రిమాండ్ రిపోర్ట్ని ఛాలెంజ్ చేయొచ్చు.
ఓకే. రిమాండ్ రిపోర్ట్ అంటే ఎంత ఉంటుంది?
ఏమన్నా రిమాండ్ రిపోర్ట్ అంటే ఏంటంటే జడ్జి గారు రిమాండ్ పంపించేది. సో ఆ రిమాండ్ రిపోర్ట్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే దాన్ని ఛాలెంజ్ చేసుకోవచ్చు. అట్లా
ఎన్ని రోజులు రిమాండ్లోకి తీసుకోవచ్చు?
జనరల్గా ఎవరైనా అరెస్ట్ అయినప్పుడు ఏంటంటే ఫోర్టీన్ డేస్ రిమాండ్ రాస్తారు. దాని తర్వాత సబ్సిక్వెంట్లీ మనం బెయిల్ వేసుకుంటాం. సో బెయిల్ వేసుకున్నప్పుడు బెయిల్ ఇవ్వాలా వద్దా అనేది the court will decide.
Okay, ఇప్పుడు మార్నింగ్ నుంచి జరిగినటువంటి ఇష్యూస్ చూసుకుంటే చిక్కడపల్లి పోలీసులు వచ్చారు, అరెస్ట్ చేశారు, చిక్కడపల్లి పిఎస్కి తీసుకెళ్లారు, అక్కడ నుంచి అక్కడ నుంచి నాంపల్లి కోర్టుకు తీసుకెళ్లారు.
ఇదంతా ప్రాసెసే కదా,
ఇప్పుడు మళ్ళీ చంచల్గూడ జైలు దగ్గర, యా చంచల్గూడ జైలు దగ్గర హడావిడి అనేది ఉంది అనేది ఉంటే
చేంజ్ కూడా ఇదంతా ప్రాసెసే కదా ఉంటుంది. ఇప్పుడు ఆయన ఒక స్టార్ వస్తున్నప్పుడు ఎట్లయినా ఉంటుంది కదా, క్రౌడ్ పుల్లింగ్ ఉంటుంది, వస్తారు, మళ్ళీ గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. ఎంతైనా అభిమానులు ఉంటారు కాబట్టి తప్పదు పోలీసు వాళ్ళకి అది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు రిమాండ్ చేయమని కింది కోర్టు చెప్పినప్పటికీ, స్క్వాష్ పిటిషన్ అది కూడా వ్యాలిడ్ కాకపోయినప్పటికీ మళ్ళీ ఫర్దర్గా ఇంకా ఏమైనా ఉంటా?
అయినా బెయిల్ వేసుకోవాలి అంతే. ఇంకా బెయిల్ వేసుకుంటే మనకు ఈ కేసు ప్రకారం ఒక సెవెన్ డేస్లో బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓ ఓకే. ఇప్పుడు ఇది
ఒకవేళ రిమాండ్ కనుక అయ్యి ఉంటే సెవెన్ డేస్లో బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది.
సో స్టేషన్ బెయిల్ కేసు కాదు ఇది, అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ స్టేషన్లో బెయిల్ ఇచ్చా.
స్టేషన్ బెయిల్ కేసు కాదు. స్టేషన్ బెయిల్ వన్ జీరో ఫైవ్లో స్టేషన్ బెయిల్ లేదు, అందుకని అరెస్ట్ చేశారు
సో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి కూడా రెస్పాండ్ అయ్యారు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదని. ఎందుకంటే డైవర్షన్ పాలిటిక్స్ అనేది ఎందుకు వినిపిస్తున్నాయి ఇక్కడ?
అంతే కదా. దీని పాలిటిక్స్ ఏముంది? వన్ జీరో ఫైవ్ అనేది బిలో సెవెన్ ఇయర్స్ కాదు, అబోవ్ సెవెన్ ఇయర్సే కాబట్టి the police will act immediately అంతే. ఇంకా దానికి దానికి ఎవరైనా సరే అది సెవెన్ ఇయర్స్ కనుక ఎబోవ్ ఉంటే అది ఎవరైనా అరెస్ట్ చేసే అధికారం పోలీస్ వాళ్ళకు ఉంటుంది డెఫినెట్లీ.
ఆల్రెడీ ఈ కేసులో మూడు అరెస్టులు అయ్యాయి సంధ్యా థియేటర్కి సంబంధించి, ఇది నాలుగో అరెస్ట్. ఫర్దర్గా ఇంకా ఉంటాయా ఇందులో?
వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఎవరెవరు బాధ్యులు ఉంటే అందరినీ అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది అట్లా. కాబట్టి ఇప్పుడు సంధ్యా థియేటర్కి సంబంధించిన స్టాఫ్ ముగ్గురు అరెస్ట్ చేశారు. తర్వాత ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు. తర్వాత ఇంకా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతున్న కొద్దీ ఎవరెవరు బాధ్యులు ఉంటే వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
సో బెయిల్ అనేది ఎప్పుడు ఇస్తారు? కండిషన్స్ ఏముంటాయి వీటికి?
The judge will decide. అది బెయిల్ అయితే దీంట్లో సెవెన్ డేస్లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కండిషన్స్ ఏం పెట్టాలి వద్దు అనేది the judge at the time of arguments judge decide చేస్తారు.
సో యూజువల్గానే ఇప్పుడు కోర్టు దగ్గరికి, పోలీస్ స్టేషన్ దగ్గరికి, జైలు దగ్గరికి అభిమానులు చాలా ఎక్కువ మంది వస్తున్నారు. ఎంత ఎలా అయితే బెనిఫిట్ షోకి వచ్చారో అంతమంది అభిమానులు వస్తున్నారు. సో వాళ్ళందరూ మా హీరోని అరెస్ట్ చేశారా అనే ఒక ఫీల్లో ఉన్నారు కదా, ఒక ఎమోషనల్గా అక్కడ కనిపిస్తోంది.
ఎమోషన్ వేరు, చట్టం వేరు కదా. ఎమోషన్ వేరు, చట్టం వేరు. ఎమోషన్ ప్రతి ఒక్కరికి ఉంటుంది.
వీటన్నిటికీ అతీతం చట్టం.
చట్టం అనేది అన్ని చట్టానికి అందుకే అంత ఎమోషన్ ఏమి ఉండదు చట్టానికి. జరిగిందా లేదా అంతే, అప్లికబులా లేదా అంతే. కాబట్టి అది అరెస్ట్ తప్పదు.
సో వీళ్ళందరూ ఎబో దీనికి వీళ్ళందరికీ మించి ఎబో.
చట్టాన్ని మించి మానవ జీవితంలో చట్టానికి మించి ఏం లేదు. అది సీఎం అయినా పిఎం అయినా ఎవరైనా కూడా చట్టానికి లోబడే మనం ప్రవర్తించాలి. దానికి వేరే ఆప్షన్ ఏం లేదు. ఓకే, ఎవరిని అకార్డింగ్ టు అరెస్ట్ చేస్తే ఎవరైనా పోవాల్సిందే.
సో ఎగ్జామ్షన్స్ అలాంటివి అయితే ఏముండవు.
ఏముండవు ఏముండవు. బిలో సెవెన్ ఇయర్స్కి ఏమైనా ఎగ్జామ్షన్స్ ఉంటాయి కానీ ఎబో సెవెన్ ఇయర్స్ ఉండే సెక్షన్లకు అసలు మ్యాక్సిమం ఎగ్జామ్షన్ ఉండదు. Unless until court anticipatory bail కానీ లేకపోతే స్క్వాష్లో not to arrest కానీ ఇస్తాయి. కానీ this is a very clear case that one zero five అనేది అట్రాక్ట్ అవుతుంది క్లియర్గా. ఎందుకంటే నీకు నాలెడ్జ్ ఉంది, ఇంటెన్షన్ లేదు. అది దాంట్లోనే చెప్తున్నాము.
నువ్వు స్టార్ హీరోవి, అక్కడికి వెళ్తే ఏదైనా జరిగే అవకాశం ఉంది అనేది నీకు నాలెడ్జ్ ఉంది, కానీ నీకు ఎలాంటి ఇంటెన్షన్, బ్యాడ్ ఇంటెన్షన్ ఏం లేదు.
యాహ్!
కానీ బ్యాడ్ ఇంటెన్షన్ లేకున్నా కూడా నీకు నాలెడ్జ్ అవుతుంది కదా అంటే కోర్టు.
హ్మ్. సో ఈవెన్ అలా వాదించుకున్నప్పటికీ అక్కడ యాక్సెప్ట్ చేయడానికి లేదు కదా వన్ జీరో ఫైవ్.
అది చేయరు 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 చేయరు.
సార్ నాకు నాలెడ్జ్ ఉంది కానీ ఇంటెన్షన్ లేదు అని చెప్పుకోవడానికి కూడా లేదు అసలు అక్కడ.
అందుకే రాశారు కదా దాంట్లో క్లాజ్ కూడా అందుకే రాశారు అట్లా.
యాహ్! ఆ క్లాజ్ కూడా ఉంది అందులో.
రెండు రెండు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఐదర్ అదన్నా నార్ ఇదన్నా అట్లా కాబట్టి వన్ జీరో.
హ్మ్. ఎస్ అండి. Thank you so much Nageshwar గారు.